రామారావు నటించిన మొదటి జోల్ జోల్ సినిమా నిన్ను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా అని ఆలోచిస్తున్నానే వస్తున్నా బాబు ఏమయ్యా నువ్వు పోస్ట్ మ్యాన్ కదా పోర్ట్ ఉద్యోగం ఎప్పుడు మొదలెట్టావు ఏంటండి ఏమి తెల్లంట అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదు అనమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అనిపిస్తుంది లేకపోతే ఆవిడ గారి కోసం కొత్త వారపత్రిక పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతల కరుచి పడిపోతున్నారు ఇవన్నీ నీ రచనలే వీటి తాగిడికి ప్రపంచం ఎంతో తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో లో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నిన్ను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏంటండి ఇటు కాదు ఇటు పోతా పిన్ని మళ్ళీ ఏమిటో ఏమిటి పిన్ని ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తాను ఫీల్ లేదు ఇక్కడే పడి ఉంటానే నాగయ్య గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర చిత్ర రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాంటిదే రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్ని నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు ఒకటి తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి అలాగా వేస్తున్నాను ఫ్రంట్ పేజ్ ఏంటో తెలుసా ఏమిటి రామ్ చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు రాంగ్ ఎదిరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు ఒక్కడవేరా నన్ను అర్థం చేసుకున్న వాడివి ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను మిమ్మల్ని తప్ప ఆ ఒరే అంతా బాగానే మేనేజ్ చేసేవరా కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు మీ పిన్ని బాబాయ్ ముందు నేను ఏమన్నాను వెళ్ళాక ఓహో దాని మా ఇది నువ్వకన్నావాటి బంధంరా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే అప్యాతలు కురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుతో ఉండక్కర్లేదురా పచ్చజెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలి దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు త్వరగా వచ్చేయండి అలాగే తొమ్మిదిలో నా కర్మకాయలు నేను పెళ్లి చేసుకున్నాను ఎక్కడికెళ్తారు చంపేస్తారు పేపర్ బాయ్ అవును నిన్నే నా పేరు వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్నవారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా మీరు పిలుస్తారు లలి పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది వెటకారంగా ఉందా అసలు పేపర్ నెల రాయిస్తున్నట్టు విసడం ఏంటి చేతికి వచ్చగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి అని అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీలో ఆడవాళ్ళకి పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇద్దరిక తెలుసు మారదలా నీకు ముందే తెలుసా ఏ రోడ్డు మీద పరాయితే పరాస్కాల బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ చెట్ బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు జాగ్రత్త ఆహా నన్ను జాగ్రత్త అన్నది గొప్పదాన్ని అయిపోయావా చూడవే నీ చెల్లి నన్నే పట్టుబడి అడించేస్తుంది మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు